గత వైకాపా ప్రభుత్వం అరాచకాలు, దోపిడీ, భూకబ్జాలను రాష్ట్ర ప్రజలు భరించి భరించి నేడు సహనాన్ని కోల్పోయి అధికార పార్టీని సాగనంపాలని నిర్ణయించుకుని ఉమ్మడి బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులకు, ఎంపీ అభ్యర్థి వరప్రసాదులకు ఓటు వేసేందుకు సిద్ధంగా ఉన్నారని ఉమ్మడి పార్టీల నేతలు B J P Bhanuprakash Reddy, T D P R C Munikrishna, Janasena party నాయకురాలు ఆకేపాటి సుభాషిణిలు తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ బీసీలకు న్యాయం చేస్తామని ప్రగల్భాలు పలికిన వైసీపీ Tirupati లో మహిళను మేయర్గా చేసి ఎమ్మెల్యే భూమన కుమారుడు ఉప మేయర్ భూమన అభినయరెడ్డి నగరాన్ని పాలించారని, ఇందులో సామాజిక న్యాయం ఎక్కడుందని ప్రశ్నించారు. Tirupati లో డబుల్ డెక్కర్ బస్సును ప్రవేశపెట్టి నగరంలోని భారీ చెట్లనంతా పడగొట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీలో రాష్ట్రంలో మరియు ప్రధాన అధికారులు సైతం రెండక్షరాల రెడ్డి కులానికి చెందిన వారని విమర్శించారు. రెడ్డి కులం పదవుల్లో ఉండడం పట్ల సామాజిక న్యాయం ఎక్కడుందని సీఎం జగన్ను ప్రశ్నించారు.
జగనన్న రాజ్యంలో అంతా బాగుందని చెప్పి వాళ్ళకి వాళ్ళే సర్టిఫికేట్ ఇచ్చుకుంటున్నారు. జగనన్న రాజ్యం రాజ్యంలో ఏమీ బాగాలేదని చెప్పి ప్రజలు సర్టిఫికేట్ ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. నేను బీసీల పక్షపాతన ఒక పక్క చెప్తాడు, సామాజిక న్యాయం అంటాడు. ఏం సామాజిక న్యాయం, ఎక్కడ సామాజిక న్యాయం అని చెప్పి ఈరోజు ఎన్డీఏ కూటమి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తుంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో మీరు కూర్చున్నారు. Jaganmohan Reddy, chief secretary government of Andhra Pradesh Jawahar Reddy, director general of police Rajendranath Reddy, ముఖ్య సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి, మీకు అన్ని చుట్టూ ఉండి మేనేజ్ చేసే వ్యక్తి వైవి సుబ్బారెడ్డి, మొత్తం అన్ని సలహాలు వెనకుండి నడిపించేదో ముందుండి నడిపించేదో విజయసాయిరెడ్డి, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి దగ్గర ఈవో ధర్మారెడ్డి. అసలు ఎక్కడ సామాజిక న్యాయము? ఎక్కడన్నా మీరు పాటించారా? బీసీ కార్పొరేషన్ అని చెప్పారు, కార్పొరేషన్కి అయినా నిధులు ఇచ్చారా? అసలు ఫ్యాన్ అన్నా ఉందా? మీ గుర్తు ఫ్యాన్ అన్నా ఉందా ఆఫీసులో వాళ్ళకి? పాపము కుర్చీ ఫ్యాన్ లేని బీసీ కార్పొరేషన్ పెట్టేసి బీసీ మోసం చేసింది మీదిగా మీరు కాదా జగన్మోహన్ రెడ్డి గారు? మహానగరమైన Tirupati లో ఎంత బాధ అంటే ఇలాంటి వ్యక్తుల మనకు తిరిగి కావాలి. రాబో ఎన్నికల్లో రాబో ఎన్నికల్లో బీసీల్ని అన్యాయం చేస్తున్న, బీసీల్ని కించపరుస్తున్నటువంటి ఇలాంటి వ్యక్తులకు మనం ఓటేయాలా? ఎందుకు ఓటేయాలి చెప్పండి? నేను రోడ్లు వేసేసాను, నేను అభివృద్ధి చేసేసాను, నన్ను చూసి ఓటేయండి. ఎందుకు ఓటేయాలి? అభివృద్ధి అంటే వేల చెట్లు నరికి వేల చెట్లు నరికి ఒక డొక్కు డబుల్ డెక్కర్ బస్సు కోసం, మిత్రులారా, డొక్కు డబుల్ డెక్కర్ బస్సు కోసం వేల చెట్లు Tirupati లో నరికేశారు. దాంట్లో ఎంతమంది ఎక్కుతున్నారయ్యా? ఒకసారి వెళ్ళి చూసారా? ప్రజలు ఉన్నారా దాంట్లో? కొన్ని సంవత్సరాలుగా ఉన్నటువంటి చెట్లని నరికేశారే మీరు. అదే అభివృద్ధి అంటే. చెట్లు నరికేది అభివృద్ధి అంటే.
మేయర్ని కించపరచడమా అభివృద్ధి అభివృద్ధి అంటే? బీసీలని కించపరచడమా అభివృద్ధి అంటే? కాబట్టి Tirupati ప్రజలు ఒకసారి ఆలోచించి ఓటేయండి, ఆలోచించి ఓటేయండి. మనకి ఎవరు మంచి చేస్తారో, సమాజానికి ఎవరు మంచి చేస్తారో, Tirupati కి ఎవరు మంచి చేస్తారో అలాంటి వారిని ఎన్నుకోండి. ఖచ్చితంగా ఈ బీసీ వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఎక్కడ కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని స్వీకరించే పరిస్థితులు లేదు.
ఎమ్మెల్యే Tirupati శాసనసభ్యులు కరుణాకర్ రెడ్డి గారిని ఊర్లో లేకపోతే ఆ రోజు మీటింగ్ పెట్టి ఎప్పుడైనా మీటింగ్ ఆయన అందుబాటులో ఉంటేనే మీటింగ్. మేయర్ అనేది అసలు జీరో అయిపోయినారు Tirupati లో. ఆయన కరుణాకర్ రెడ్డి కొడుకు అభినయ్ రెడ్డి, వీళ్ళిద్దరే ఏ రోడ్లైనా కానివ్వండి, పద్దెనిమిది రోడ్లు వేశారని చెప్పంటున్నారు. ఏ రోడ్లైనా ఏ రోజైనా మేయర్ని చూపించారా? మేయర్ మాట ఎక్కడైనా మాట్లాడారా? ఏ ప్రతి మీటింగ్లో కూడా అందరూ మాట్లాడేసినాక లాస్ట్లో ఆమెను మాట్లాడిస్తారు. మీరు ఒకటే అడుగుతున్నా అభినయ్ రెడ్డి గారిని, కరుణాకర్ రెడ్డి గారిని, ఒక అజెండా అయినా సరే మీరు అజెండాలో ప్రశ్న పెట్టే క్వశ్చన్లు ఒకటైనా సరే మేయర్కి తెలుస్తూ ఉందా? మీరు వేసిన రోడ్లలో ఒక రోడ్డు విషయమైనా మేయర్కి చర్చించారా? సిగ్గుమాలిన పని ఒకటేదో తెలుసా? శెట్టిపల్లిని విలీనం చేసుకుంటామన్న రోజు ఆమెకు సంబంధమే లే, ఆమెకు తెలియని కూడా తెలియదు. ఆమెకే స్వయాన మీటింగ్లో మేయర్ గారే చెప్పారు, నాకు మా మామ చెప్పేంత వరకు శెట్టిపల్లి విలీనం చేసుకుంటారో నాకు తెలియదు సార్ అని ఒక మీటింగ్లో కౌన్సిలర్లు ఎదుర్కొంటున్నారు చెప్పింది ఆమె. పద్దెనిమిది రోడ్ల విషయంలో పద్నాలుగు రోడ్లు మొదట అజెండాలో వచ్చినప్పుడు ఆయన రోడ్లన్నీ ప్లాన్ చూపిస్తూ ఉంటే లాస్ట్లో మేయర్ గారు చెప్పారు, అసలు ఈ రోడ్ల గురించి నాకు తెలియదు కూడా తెలుసు సార్, నాకు సంబంధం లేదు, అసలు రోడ్లే తెలియదు నాకు అని. ఎక్కడైనా జరిగింది ఆయన అన్యాయం, మళ్ళీ మేము బీసీలకి న్యాయం చేస్తామని మొన్న నామినేషన్ కూడా ఆమెను తొడుకొని పోయి నామినేషన్ వేపిస్తారు, ప్రచారంలో ఆమెను అడ్డు పెట్టుకుంటారు. అరే ఒక అధికారిని పిలిస్తే మేయర్ అనే ఆమె అభినయ్ రెడ్డి చెప్తేనే మేము వస్తాం, అభినయ్ రెడ్డికి చెప్పండి ఒక మాట అనే స్థితికి మీరు తెచ్చారు. మున్సిపల్ ఆఫీసును పూర్తిగా తుడిచేశారు, ఏమీ లేకుండా ఊడ్చాడు పారేశారు నాయనా కొడుకులు ఇద్దరు. మీరు బీసీలకు చేసే అన్యాయమా?